జలదంకి మండలం అన్నవరం క్వారీలో జరిగిన సంఘటనపై కావలి TDP నేతలు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై భగ్గుమన్నారు. ఈ సంఘటనపై భగ్గుమన్న కావలి TDP నేతలు భారీ ఎత్తున తరలివచ్చి స్థానిక ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా చేయడం జరిగింది. అనంతరం అక్కడి నుంచి ర్యాలీగా స్థానిక ఎన్టీఆర్ విగ్రహం వరకు రావడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం నేతలు మాట్లాడుతూ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిపై హత్యా ప్రయత్నానికి ఈ సంఘటనని పేర్కొన్నారు. ఈ సంఘటనలో దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు కావలిలో ఎప్పుడూ చూడలేదని ఈ సందర్భంగా తెలుగుదేశం నేతలు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కావలి TDP నేతలు భారీగా పాల్గొనడం జరిగింది.
Down, down, Pratap Kumar Reddy. Down, down, Pratap Kumar Reddy. Down, down, Pratap Kumar Reddy.
కావ్య నాయకత్వం.
ఈ రోజున అన్నారంలోని మా ప్రియతమ నాయకులు కృష్ణారెడ్డి గారి యొక్క క్వారీ దగ్గర ఈ రోజు ఆ క్వారీకి వెళ్ళాలని ఆయన నిన్న ఉదయం అనుకున్నారు. ఈ రోజున వేరే అర్జెంటు పనిపడి అమరావతి వెళ్ళడం జరిగింది. ఈ రోజున అన్నారం క్వారీ దగ్గరికి ఆయన వస్తారని తెలుసుకొని కొంతమంది గూండాలు, వైఎస్ఆర్సీపీ పార్టీ గూండాలు ఈ రోజున ఆయన మీద దాడి చేయడానికి రెక్కి నిర్వహించి డ్రోన్ కెమెరాలతో ఆయన యొక్క కదలికలను ఏ రకంగా ఎక్కడ ఉన్నాడని తెలుసుకొని ఆయన మీద దాడి చేయడానికి చేసినటువంటి ప్రయత్నం ఈ రోజు విఫలమైంది. ఈ రోజున తీవ్రంగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తున్నాం. ఇటువంటి హత్య రాజకీయాల్ని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు యొక్క ఎవరైతే ఇక్కడ ఉన్నారో, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, వారి ఇంట్లో పనిచేసే మనుషులు కూడా దీంట్లో ఉన్నారని చెప్పని మాకు విశ్వసనీయ సమాచారం. పోలీసు వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. ఈ హత్య రాజకీయాలు కనుక మీరు వెంటనే కనుక ఆపకపోయినట్లయితే ఇది పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని చెప్పని ఈ సందర్భంగా పోలీసు వారికి కూడా మేము హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నాం. ఎందుకని
మరి ఏం చెయ్యాలనుకుంటున్నారని చెప్పని మాజీ శాసన ప్రతాప్ రెడ్డి గారు మాకు అర్థం కావట్లా. ఇది తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ, తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు పుట్టికొండ కృష్ణరావు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ దుశ్చర్యని ఖండిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంది శాసనసభ్యులు మంచి పనులు చేస్తూ ఉన్నారు, కానీ ఇట్లాంటి అరాచకాలకి ఎవరు ఏ శాసనసభ్యులు చేయలే. మరి ఎందుకని ఏం చూడలేక ఓర్వలేక మరి ఇట్లనా గల్లా స్వామి వెంటపోతుందో ఎవరికి అర్థం కావట్లేదు. ఇది ప్రభుత్వానికి మేము తీర్పు ఇస్తామని చెప్పని తెలియజేస్తూ, ఇది ప్రభుత్వం ఖండిస్తుందని చెప్పని కూడా మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు జలదంకి మండలం అన్నవరం గ్రామంలో గురు రాఘవేంద్ర క్రషర్ దగ్గర జరిగిన వృత్తాంతం అందరూ కూడా చూసుంటారు, కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా. ఇది ప్రతాప్ రెడ్డి గారికి ఈ క్రిమినల్ చేష్టాలు ఆయన డిఎన్ఏలోనే ఉన్నాయి. ఎందుకంటే ఆయన కావలి రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి మొత్తం విధ్వంసాలు, దౌర్జన్యాలు, కొట్లాట్లు, క్రిమినల్ రాజకీయాలు తప్పితే ఆయన ఏమీ చేయటం లేదు. ఎందుకంటే 2014లో వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలు ఒక్కొక్కటి చూడండి. ఎందుకంటే ప్రతాప్ రెడ్డి గారి మీద మాకేం కక్ష లేదు. ఒకసారి ఆయన చేసిన ఒకసారి మరొకసారి మీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తాం. ఆయన ఎన్టీఆర్ విగ్రహం ధ్వంసం చేయించాడు, పైలాన్ పగలగొట్టించాడు. అలాగే ఆ రోజు వాళ్ళ పార్టీలో ఆయన గెలుపు కోసం పనిచేసిన ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి మీద ఆర్ఎంబీ గెస్ట్ హౌస్లో అతను అనుచరుల చేత దాడి చేయించడం జరిగింది. అలాగే కొంతమంది విలేకరుల మీద కూడా దాడులు చేయించి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించడం జరిగింది. ఈరోజు అదే విధంగా కావలి శాసనసభ్యుడు ఆయన కొంత షెడ్యూలు జలదంకి మండలానికి కూడా పోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మొన్న చోడవరంలో ఆయన తోట సందర్శించి వచ్చాడు. ఈరోజు విజయవాడ అర్జెంటు పని మీద వెళ్ళి ఆయన 2 గంటలకల్లా అన్నవరం క్వారీ విజిట్కి వస్తానని చెప్పి వాళ్ళ సిబ్బందికి తెలియజేయడం జరిగింది. అదే సమయంలో వీళ్ళు డ్రోన్లు తీసుకెళ్లి ఆ క్వారీ మీద, క్రషర్ మీద ఎగరేయటం, అలాగే వాళ్ళ దగ్గర మారణాయుధాలు దొరకటం, ఇవన్నీ కూడా ప్రతాప్ రెడ్డి గారు చేయించారని చెప్పి వాళ్ళు పోలీసుకు వాంగ్మూలం ఇవ్వటం, ఇవన్నీ ఏంది అసలు ఇది? ఇటువంటి కావల్లో చాలా మంది శాసనసభ్యులు పనిచేశారు. ఇటువంటి వ్యక్తి 10 సంవత్సరాలు కావలి ప్రజలు ఇటువంటి వ్యక్తిని ఎన్నుకున్నారా అని చెప్పి ప్రజలు సిగ్గుపడతా ఉన్నారు. కృష్ణారెడ్డి గారు అవినీతికి పాల్పడకుండా తన శక్తికి మించినట్టుగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం వ్యాపారాలు కూడా పక్కన పెట్టి నిరంతరం పనిచేస్తున్న నాయకుడు మా శాసనసభ్యుడు కృష్ణారెడ్డి గారు. ఈరోజు ఈ హత్యా ప్రయత్నం కానివ్వండి, ఆ డ్రోన్ ఎగరేయటం కానీ ఏం చేయాలనుకుంటున్నాం కావలి నియోజకవర్గాన్ని? ఈ అభివృద్ధి బాట నుంచి ఆయన ఆలోచనలన్నీ కూడా కృష్ణారెడ్డి గారి ఆలోచనలు ఈ దుశ్చర్యల ద్వారా ప్రతాప్ రెడ్డి గారు దాన్ని డైవర్ట్ చేయడానికి అంతా డైవర్ట్ పాలసీ చేస్తా ఉన్నాడు.
ప్రాతిపదికన ఏర్పడిన పార్టీ వైసీపీ పార్టీ. ఒక ఫ్రాక్షనిస్టు వైసీపీ పార్టీని ఏర్పాటు చేసి 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో హత్య రాజకీయాల ద్వారా భయభ్రాంతులు చేస్తే ప్రజల్ని రాజ్యపాలన చేశాడు. ప్రజలు వాళ్ళకు గుణపాఠం చెప్పారు. దాన్ని ఓర్చుకోలేక ఈరోజు కావలి శాసనసభ్యులు మీద వైసీపీ వాళ్ళు దాడి చేయడం జరిగింది.
ఈ హత్య రాజకీయాన్ని ముందుగా కావలి ప్రజానీకం తరపున, తెలుగుదేశం పార్టీ తరపున ఖండిస్తా ఉన్నాం. వైసీపీ గూండాలారా ఖబర్దార్, మీరు ఒకటి చేస్తే మేము రెండు చేయగలమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున మరి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఎమ్మెల్యే గారి మీద, శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారి మీద హత్యా ప్రయత్నం జరిగింది. రెక్కి నిర్వహించారు. కత్తులతో ఆయన అనుచరులు, ఆయన గూండాలు అన్నవరం కృష్ణకు పోయి దాడి చేసి ఆయన హతమార్చాలని ప్రయత్నం చేశారు. ఇమ్మీడియట్ గా వాళ్ళ మొత్తాన్ని అరెస్ట్ చేయాలి. దీనికి కారకులైనటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని సందర్భంగా.
ఈరోజు కావలి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నడూ లేని విధంగా కావాలంటే శాంతికి మరి చిహ్నంగా ఉండే కావలిని ఈరోజు హత్యా రాజకీయాల వైపు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తీసుకెళ్తా ఉన్నారు. ఆయన మీద 32,000 మెజార్టీతో గెలిచిన కావ్య కృష్ణారెడ్డి గారిని ఇంకా భవిష్యత్తులో నేను ఎదుర్కోలేను, నా వల్ల కాదు, ఇతన్ని హతమారిస్తేనే ఇక్కడ నాకు రాజకీయం చేయగలనని ప్రతాప్ కుమార్ రెడ్డి ఏదైతే అన్నవరం క్రషర్ ఉందో ఆ క్రషర్ లో బెంగళూరు నుంచి రౌడీలు తెప్పించి వాళ్ళ ఇంట్లో పనిచేసి వాళ్ళ పని వాళ్ళ చేత రెక్కి నిర్వహించి, డ్రోన్ కెమెరాలతో రెక్కి నిర్వహించి ఈరోజు మరి కావ్య కృష్ణారెడ్డి గారిని అంతమొందించేందుకు ఆయన కుట్ర పన్నారు. ఈరోజు
అన్నవరంలో జరిగినటువంటి సంఘటన కావలి చరిత్రలో కని విని ఎరగల ఇప్పటి వరకు. డ్రోన్లు ఎగరేసేది ఏంది, ఆయన ఎక్కడ కదలికలు ఎక్కడ ఉన్నాయని కనిపెట్టేది ఏంది అంటే ఏం చేయలేని దుర్మార్గుడైనటువంటి ఈ ప్రతాప్ రెడ్డి ఇటువంటి నీచ సంస్కృతికి పాల్పడతాడా? వీడి సిగ్గుంది అసలు? దమ్ము ధైర్యం ఉంటే రేపు ఉదయం 10 గంటలకు ఇదే విధంగా ఇదే ప్రెస్ వాళ్ళ ముందు నాకు ఆ డ్రోన్లకి నాకు సంబంధం లేదని చెప్పే దమ్మేమన్నా ఉందా ఇతనికి?
వారందరిపై కఠిన చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటిది పునరావృతం కాకూడదని తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాము.
ఇటువంటి కక్కుర్తి రాజకీయాలు, ఇటువంటి కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేసేటువంటి పరిస్థితులు లేవు. ఈరోజు కావలి కాపు కాసేటువంటి కృష్ణారెడ్డి గారిపైనే ఇటువంటి కక్షపూరితమైనటువంటి చర్యలు తీసుకుంటున్నటువంటి ప్రతిపక్ష పార్టీ ఈ రోజు సామాన్యమైనటువంటి ప్రజలకి ఏ విధమైనటువంటి రక్షణ కరువైందనేటువంటి పరిస్థితి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు కావ్య కృష్ణారెడ్డి గారిని అతని అభివృద్ధి పనులను చూసి ఓర్వలేక అతని మీద కక్ష కట్టి ఈ రకమైన చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితిలో పిరికి పంద చర్యగా
సెంటర్లో అక్కడ
ఆ ఉంచిన మన శిలాఫలకాలను పగలగొట్టినప్పుడు ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే గతంలో ఈ 2 నెలల నుంచి కూడా అనంతపురం నుంచి ఫ్యాక్షనిస్టులు కావల్లో ఉన్నారు, వీళ్ళ ద్వారా మీకేమీ భయం లేదు, నేను మనుషులను తీసుకొచ్చున్నానని చెప్పి వాళ్ళ అనుచరులందరూ కూడా ప్రతాప్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా నిజమయ్యే విధంగా ఈరోజు వాళ్ళని పట్టుకోకపోతే ఈరోజు పెద్ద సంఘటన కావలిలో జరిగి ఉండే పరిస్థితి. ఈరోజు పట్టుకున్నారు కాబట్టి వారిని పట్టుకొని మా ఎమ్మెల్యే గారు అనుచరులు పట్టించారు కాబట్టి ఈ లోపల అరగంటకి అరగంటకి ప్రతాప్ కుమార్ రెడ్డి మనకి ఫోన్లు చేయటం జరిగింది. అయిపోయిందా పని అయిపోయిందా అని కూడా మన వాళ్ళకి అక్కడ ఉన్న సంఘటనలు తెలియజేస్తాను. అంటే ఏ విధమైన మనిషి ఏమో చూసేదానికి అమాయకత్వం ఒక విలన్ రోల్గా ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజల్లో చీకొట్టుకునే విధంగా ఈరోజు నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు అభివృద్ధి మీద ఏవైతే తప్పులు జరుగుతున్నాయో అవన్నీ చెప్పాలి. కానీ ఇలాంటి మనిషిని మొట్ట చెప్పాలనే కార్యక్రమాన్ని తీసుకోవటం నిజంగా సిగ్గుచేటు.